Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే డిసెంబర్ ఫోర్త్ థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు. పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని దేవుడి కోసం అయితే ఈరోజు సేమియా సగ్గుబియ్యం అయితే చేసుకుని దేవుడి దగ్గర ప్రసాదం కింద అయితే పెట్టేసుకుని ఇంట్లో అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు మేమైతే కొత్తగా అయితే అత్తయ్య వాళ్ళు పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఏమేమి వంటలు చేశారో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నువ్వుల అరిసెలు అయితే చేశారు. ఆ తర్వాత అయితే కొబ్బరి బూరెల కోసం అయితే కావాల్సినవి అయితే చేస్తున్నారు. అత్తయ్య వాళ్ళు అయితే ఒక ఇద్దరు వంట వాళ్ళని అయితే పెట్టారనమాట. కుకింగ్ కోసం అయితే పాకం అయితే పడుతున్నారు. ఆ తర్వాత కొబ్బరి బూరెలు చేయడం కూడా అయితే స్టార్ట్ చేశారు. ఈ రెండు చేయడం అయిపోయిన తర్వాత అయితే ప్యాకింగ్ కవర్స్లో అయితే ప్యాకింగ్ అయితే వేసేసి ఉంచాము. తర్వాత వాటికి సీల్ అయితే వేయాలి. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఆల్రెడీ చల్లారిపోయాయి, కొంచెం సేపు ఆగి ఇంకా సీల్ అయితే వేస్తాము. ఆ తర్వాత గోరుమిట్టీలు అయితే చేశారు. అంతే ఈ వీడియో. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ మినీ వ్లాగ్లో పెడతా. నచ్చితే like, share and subscribe to.